ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పదిహేనవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. పదిహేనవ కీర్తన, ఇందులో ఉన్న ముఖ్యాంశం ఏంటంటే దేవుని గుడారములో అతిథి ఎలాంటి వాడు? దేవుని గుడారములో అతిథి ఎటువంటి వాడు? పద్నాలుగవ కీర్తనలో మనం పతనమైపోయిన మనిషిని చూసాం. పదిహేనవ కీర్తనలో పరిపూర్ణమైన మనిషిని చూస్తున్నాం. పద్నాలుగవ కీర్తనలో మనం పాపిని చూస్తే, పదిహేనవ కీర్తనలో మన రక్షకుడైన యేసుక్రీస్తును చూస్తున్నాం. ఈ చక్కని చిన్న దావీదు కీర్తనలో మనం యేసు ప్రభు యొక్క స్వభావ లక్షణాలు చూడవచ్చు. పద్నాలుగవ కీర్తనలో పరిశుద్ధ దేవుని న్యాయస్థానంలో మానవుడు నేరస్తుడిగా తీర్చబడి భయంకరమైనటువంటి శిక్షకు కారకుడయ్యాడు. శిక్ష విధించబడింది. అయితే చివరిలో తీర్పు నిలుపు చేయబడింది. ఎందుకంటే రక్షకుడు ముందుకు వచ్చాడు. ఇప్పుడు ఈ పదిహేనవ కీర్తనలో ఆ రక్షణ ఆ రక్షకుని యొక్క పరిపూర్ణత, ఆయన సౌందర్యం మనకు కనబడతా ఉంది. కొండ మీద ప్రసంగానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ కీర్తనే ఎంచుకున్నారేమో అనిపిస్తుంది. ఇది గొప్ప సత్యం. ఇది దావీదు యొక్క కొండ మీద ప్రసంగం. దేవుని నిబంధన మందసాన్ని ఉత్సవంగా యెరూషలేముకు తీసుకుని వస్తున్నందుకు రాయబడిన ఇరవై నాలుగవ కీర్తనకు ఈ పదిహేనవ కీర్తనకు చాలా దగ్గర పోలికలు ఉన్నాయని బైబిల్ పండితులు నమ్ముతారు. దావీదు నిబంధన మందసాన్ని తెచ్చి దాని కొరకు ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన గుడారంలో దాన్ని ఉంచాడు.
మందసము యెరూషలేములో ఉన్నందున దానికి ఒక ప్రత్యేకత వచ్చింది. అంతేకాదు, యెరూషలేము కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకంటే దేవుడైన యెహోవా తన ప్రజల మధ్య నివసిస్తూ ఉన్నారు. కాబట్టి ఎటువంటి ప్రవర్తన ప్రజలు కలిగి ఉండాలి అనే అంశాన్ని తీసుకుని ఈ కీర్తన రాయబడింది. ఈ కీర్తనకు మరొక కోణం ఉంది. శతాబ్దాల తరబడి సంఘము ప్రభు యొక్క ఆరోహణ దినముతో ఈ కీర్తనను ముడిపెట్టారు. యేసుక్రీస్తు ప్రభువారు పరిపూర్ణ పరిశుద్ధ జీవితాన్ని జీవించి దేవుని సన్నిధికి పరలోకానికి ఆరోహణమై దేవుని సింహాసనం మీద ఆయన కుడి పక్కన ఆసీనుడయ్యారు. అందువలన ఈ కీర్తనను విశ్లేషించే ముందు దేవుని బిడ్డలు కొన్ని సత్యాలు తెలుసుకోవాలి. దేవుని మందసం రావడం సంతోషకరమైన సంఘటన. నిబంధన మందసము యెరూషలేమునకు తీసుకుని వస్తుండగా ప్రజలు వీధులలో బారులు తీరి నిలబడ్డారు. శతాబ్దాల తరువాత దేవుని నిజమైన మందసమైన యేసు ప్రభు గాడిద మీద ఊరేగుతూ యెరూషలేములో ప్రవేశించినప్పుడు ప్రజలందరూ హల్లెలూయా, హోసన్నా అని కేకలు వేస్తూ ఆయన ఆహ్వానించిన దృశ్యాన్ని మనం ఇక్కడ ఊహించుకోవచ్చు. మందసం వస్తా ఉంటే ప్రజలు భయపడి దాక్కోలేదు, కానీ శక్తి కొలది నాట్యమాడుతున్న దావీదును చూచి ఇది సంతోషించవలసిన సమయం అని ప్రజలు గ్రహించారు. దేవుని ప్రజలు సంతోషంగా ఉండాలి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మరొక నాలుగు కీర్తనలు కూడా రచించబడ్డాయి. ఇరవై నాలుగవ కీర్తన, అరవై ఎనిమిదవ కీర్తన, ఎనభై ఏడవ కీర్తన, నూట ఐదవ కీర్తన. ఈ కీర్తన కొండ మీద ప్రసంగానికి మూలమైతే దీనిని గూర్చి మనం ఎక్కువగా వివరించాల్సిన అవసరం లేదు. అంతరంగంలోనూ దేవుని ఎడల, మనుషుల ఎడల, స్వభావంలోను, ప్రవర్తనలోను, సంభాషణలోను మనం పరిశుద్ధంగా ఉండాలి.
అంతరంగంలో దేవుని ఎడల, మనుషుల ఎడల, మన స్వభావంలో, ప్రవర్తనలో, సంభాషణలో మనం పరిశుద్ధంగా ఉండాలి. నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధముగా ఉండుడి అని ప్రభువు చెబుతూ ఉన్నారు. యేసు ప్రభువు గారు మహిమగల తన నివాసానికి వెళుతున్న సంఘటనకు సంఘము ఈ కీర్తనను ముడిపెట్టింది. యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడు పరలోకమందు తండ్రి సాన్నిధ్యంలో ఉన్నారు. మనం కూడా త్వరలో ఖచ్చితంగా అక్కడ ఉంటాం. ఈ కీర్తన మూడు భాగాలుగా విభజించబడింది. ఇది దావీదు యొక్క తలంపులలో నుండి వచ్చిన దీని నెరవేర్పు దావీదు కుమారుడైన యేసుక్రీస్తులో కనబడింది. ఆయన మాత్రమే ఈ కీర్తనలలో ఉన్న ఈ కీర్తనలో ఉన్న నైతిక ఆత్మీయ విలువలను పాటించినవాడు. ఈ కీర్తన యొక్క స్వరము దావీదుకు చెందినదే, కానీ దీని దర్శనం మాత్రం క్రీస్తుకు చెందినది. మొదటి వచనాన్ని చూస్తే, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు అని చూస్తున్నాం మొదటి వచనంలో. ఒకటి యాత్ర. యెహోవా నీ గుడారములో నివసింపదగిన వాడెవడు? గుడారము అనే మాటకు తాత్కాలికము అని అర్థం. దావీదు సీయోను కొండ మీద దేవునికి గుడారాన్ని వేశాడు. గుడారాన్ని సులువుగా తీసివేయొచ్చు, వేయవచ్చు. పాత నిబంధనలో ఇది యాత్రికునికి సాదృశ్యంగా ఉంది. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీరందరూ గుడారాల్లోనే నివసించారు. వాళ్ళు చాలా ధనవంతులు. రాజగృహాలు లాంటి గృహాలు కట్టుకోగలిగిన స్తోమత ఉన్నవాళ్లే. అయినప్పటికీ గుడారాలతోనే తృప్తి చెందారు. ఫలానా చోటుకి వెళ్ళమని దేవుడు చెప్పగానే వెళ్ళడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మనము కూడా భూమి మీద యాత్రికుల వలె ఉన్నాం. దేవుడు కూడా భూమి మీద యాత్రికుని వలె ఉన్నాడు. ఎందుకంటే ఆయన తన గుడారాన్ని సీయోను పర్వతం మీద వేసుకున్నాడు. మోషే ధర్మశాస్త్ర నియమాల ప్రకారం ఆ గుడారంలో ప్రవేశించడానికి అడ్డుగా నిలిచిన దావీదు మాత్రం ఆ గుడారంలోకి వెళ్ళాలని ఎంతో ఆశగా ఉండేవాడు.
దావీదు దేవుణ్ణి ఆతిథ్యం ఇచ్చేవానిగా చూస్తా ఉన్నాడు. ఇది ఎంత అద్భుతమైన ఆలోచన చూడండి. ఇక మిగిలిన కీర్తన అంతా కూడా ఎటువంటి వ్యక్తి దేవునికి అతిథిగా ఉండగలడు అనేది వివరిస్తా ఉంది. రెండవ మాట, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? పర్వతము అనేది శాశ్వతం అనే దానికి గుర్తు. దావీదు దేవునికి ఒక శాశ్వతమైన నివాసము మోరియా పర్వతం మీద కట్టదలుచుకున్నాడు. నేను దేవదారు మరాణులతో కట్టిన నగరయందు నివాసము చేయుచుండగా దేవుని మందసము డేరాలో నిలిచి ఉన్నది అని దావీదు సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయంలో రెండవ వచనంలో నాతానుతో అంటాడు, ప్రవక్త నాతానుతో అంటాడు. యెహోవా సంతోషించి అంత మంచి ఆలోచన దావీదుకు కలిగినందుకు సంతోషించాడు, అతన్ని దీవించాడు. ఇక్కడ తాత్కాలికము శాశ్వతము అనే వ్యతిరేక సత్యాలతో మొదటి వచనం కనబడుతుంది. గుడారము తాత్కాలికం, పర్వతము శాశ్వతం. మనకు భూమి మీద శాశ్వత మూలాలు లేవు కనుక వాటిని మనం దేవుని పరిశుద్ధ పర్వతం మీద కలిగి ఉండాలి. నిజమైన ఆరాధన లోకంలో మన వేళ్లను ఎండిపోయేలా చేసి పరలోకంలో మన వేళ్ళు స్థిరంగా నాటుకునేలా చేస్తుంది. గోధుమ గింజ ఇక్కడ చచ్చి పంట పరలోకంలో చూసేలా చేస్తుంది. గింజ ముదిరే కొద్దీ వేళ్ళు చనిపోతూ ఉంటాయి. ఇక్కడ మనం యాత్రికులం, నిత్య నివాసం మన కొరకు ఇక్కడ లేదు, కానీ పరలోకంలో మన కొరకు నిత్య నివాసం వేచి ఉంది. యెహోవా నీ గుడారంలో అతిథిగా నుండదగిన వాడెవడు అంటాడు. ఈ ప్రశ్నలకు దావీదు జవాబు చెబుతున్నాడు జవాబు చెబుతున్నాడు రెండవ వచనం నుంచి నాలుగో వచనం వరకు మనం చూస్తే దావీదు జీవితాన్ని మనం బాగా ఎక్కువగా ఎరిగి ఉన్నాం. అతడు ఇప్పుడు వివరిస్తున్న తిన్నని ఇరుకైన మార్గం నుండి తప్పిపోయాడు. అయితే మన ప్రభువు దారి తప్పలేదు. ఆ మార్గాన్ని దావీదు కనుగొన్నాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు దానిలో నడిచారు. దేవుని వాక్యం నుండి మనం ఎక్కువ సత్యాన్ని నేర్చుకుని దానిని తక్కువలా తక్కువగా ఆచరణలో పెడతాం. ఇది ఎంతో విచారకరం.
దేవుని గుడారములో అతిథిగా ఉండేవాని నడత ఎలా ఉండాలో దావీదు చెబుతున్నాడు. అందుకే రెండవ వచనంలో మనం చూస్తే, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. యథార్థమైన ప్రవర్తన కలిగి, యథార్థమైన అనే మాటకు మచ్చలేని అని మనం అర్థం చెప్పుకోవచ్చు. దేవుని గుడారములో అతిథిగా ఉండేవాడు మచ్చలేని జీవితాన్ని కలిగి ఉండాలి. దేవుడు అతన్ని పరిశీలించినప్పుడు అతనిలో ఏ మచ్చ కనబడకూడదు. దేవుని పరీక్షకు అతడు నిలవాలి. మూడో వచనంలో మనం చూస్తే, నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజం పలుకువాడే. అటివాడు నాలుకతో కొండెములాడు, తన చెలికాని కీడు చేయుడు, తన పొరుగు వాని మీద నిందమోపు. దావీదు ఇక్కడ చెప్పవలసింది చాలా ఉంది. ఎందుకంటే మనలో ఉన్న మచ్చలు లోపాలు బయటపడేవి ఇక్కడే. పరిపూర్ణ వ్యక్తిని గూర్చి యాకోబు పత్రికలో చక్కగా వివరించబడింది. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనపరుచుకొన శక్తి గలవాడగును. యాకోబు మూడు రెండులో చదువుతాం. లోపము లేకపోవడం అంటే పరిపూర్ణత యొక్క చివరి దశకు వచ్చేసామని అర్థం. దేవుని గుడారములో నివసిస్తున్న వ్యక్తి వ్యర్థమైన మాటలు అతని ద్వారా వినబడకూడదు. హృదయపూర్వకంగా నిజము పలకాలి. సత్యము లేక నిజము అనే మాట కీర్తనలు ఇక్కడ మొట్టమొదటిసారిగా కనబడుతుంది. అన్నిటినీ పరిశీలించే దేవుని కన్ను మన అంతరంగంలో ఉన్న ఆలోచనలను పరిశీలిస్తుంది. మన ఆశలు, మన ఉద్దేశాలు, మన మాటలలో నిజము పలుకుట మాత్రమే గాక అంతరంగ జీవితమంతా కూడా సత్యమై ఉండాలి. సత్యమై ఉండాలి. నువ్వు ఎప్పుడైనా నీకు నిజంగా ఇష్టం లేని వ్యక్తిని కలుసుకున్నావు అనుకో, ఆ వ్యక్తి అంటే నీకు నచ్చదు. ఆ వ్యక్తిని కలుసుకోవడం నీకు ఇష్టం లేకపోయినా కలుసుకోక తప్పదు. అప్పుడు నువ్వేం చేస్తావు? హలో, బాగున్నారా అంటూ కరచాలనం చేస్తావు. బలవంతంగా ఓ నవ్వు నవ్వుతావు. అందరూ బాగున్నారా అని అడుగుతావు.
ఏంటి ఈరోజు వాతావరణం చాలా బాగుంది కదా అంటావు. లోపల మాత్రం వీడు పనికిమాలినోడు, వీడికి బుద్ధి లేదు అని వాని లోపాలను గూర్చి అంతరంగంలో మాట్లాడుకుంటావు. అంతరంగంలో ఆ సత్యాన్ని దేవుడు చూస్తున్నాడు. నీ మనసులోని మాటలు మాత్రమే కాదు, హృదయం లోపల దాగి ఉన్న ఆలోచనలు కూడా ఆయన చూస్తున్నాడు. మూడు నాలుగు వచనాలు చూస్తే బయటకు మాట్లాడే మాటలు, అట్టివాడు నాలుకతో కొండెములాడు, తన చెలికానికి కీడు చేయుడు, తన పొరుగు వాని మీద నింద మోపుడు, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానిస్తాడు, అతను ప్రమాణం చేయగా నష్టము కలిగిన మాట తప్పు. మనం మాటలతో పాపం చేసే నాలుగు విషయాల్లో దేవుడు తన వేలును చూపిస్తున్నాడు. దేవుని అతిథిగా ఆయన బల్ల యొద్ద కూర్చునే వ్యక్తి తన మాటలు తక్కువగా మాట్లాడతాడు. కొండెములాడుట అంటే ఇతరుల మీద లేనిపోనివి మాట్లాడుకోవడం. ఈ వ్యర్థమైన మాటలు ప్రచారం చేయడానికి మన దగ్గర మంచి ఆధునిక ఆయుధం ఉంది, అదే ఫోను. అదే ఫోను. వ్యర్థమైన మాటలు ప్రచారం చేయడానికి ఆధునిక ఆయుధం అన్నమాట. భయంకరమైనటువంటి పాపాల జాబితాలో దేవుని నేరారోపణ వెనుముక లాంటిది ఏదంటే కొండెములు, అపవాదములు. మిగిలిన పాపాలతో పాటు వాటి పక్కనే నిలబడతాయి. ఒక భక్తుడు ఇలా అన్నాడు, కొండెములు చెప్పేవాళ్ళు వెన్నుపోటు పొడిచేవారితో సమానం అన్నాడు. వాళ్ళు కూడా నరహంతకులే, కానీ వాళ్ళని న్యాయస్థానానికి తీసుకెళ్ళాం కదా. ఇలా అపవాదకులను గూర్చి తీర్పు తీర్చడానికి లోకంలో న్యాయస్థానం ఎక్కడా లేదు. ఈ చాటును మాట్లాడే అబద్ధాల వల్లనే డేవిడ్ లివింగ్స్టన్ భార్య చనిపోయిందట. ఆమె నిందలను భరించలేకపోయింది. డేవిడ్ లివింగ్స్టన్ గారి భార్య మేరీ తన భర్తలాగా బలమైంది కాదు. ఆఫ్రికా దేశంలో లివింగ్స్టన్ గారు క్రొత్త ప్రాంతాలను అన్వేషిస్తూ వెళ్ళినప్పుడు ఆమె తన చిన్న బిడ్డలతో ఒంటరిగా క్రూరులైన ఆఫ్రికా అడవి జాతుల వారితో ఉండేది. ఆ వాతావరణానికి తట్టుకోలేక ఆమె ఆరోగ్య అనారోగ్యం బారిన పడింది. అయినప్పటికీ అలాగే వారి మధ్య ఉండేది. చివరకు తన పిల్లలు కూడా మన్యపు జ్వరాల బారిన పడి చనిపోయే స్థితి వచ్చినప్పుడు ఆమె తప్పనిసరి పరిస్థితుల్లో ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. భర్త చేస్తున్న పరిచర్య కొరకు ప్రార్థన చేసేది.
ఆమె చాలా కాలం స్వదేశంలో ఉండిపోయేటప్పటికి ఆమె మీద లేనిపోని దుష్ప్రచారం మొదలెట్టారు దుష్ప్రచారాలు మొదలెట్టారు. భార్య మంచిదైతే భర్త ఆమెను ఎందుకు విడిచిపెట్టి ఆఫ్రికా లోపల ప్రాంతాలకు వెళ్ళిపోతాడు, ఈమెలో ఏదో లోపం ఉంది అని మాట్లాడుకునేవారు. ఈ మాటలు లివిస్ లివింగ్స్టన్ గారి చెవిని పడి ఆయన తెలుసుకుని భార్యను మరల ఆఫ్రికా ప్రాంతానికి రప్పించాడు. అయితే ఆఫ్రికాకు వచ్చిన మూడు నెలలకే ఆ సహోదరి మళ్ళీ మలేరియా జబ్బున పడి చనిపోయింది. ఆమె సమాధి దగ్గర ఒంటరిగా కూర్చుని లివింగ్స్టన్ గారు విలపించాడంట, ఓనా మేరీ, ఓనా మేరీ అని ఏడ్చాడట. అయితే అపవాదులు వేసిన వాళ్ళు ఆ రోదనను వినలేదు. వాళ్ళ నాలుకలతో వాళ్ళు చేయగలిగింది చేసేశారు. దేవుడు తన సేవకుడు నిస్సహాయంగా కార్చిన కన్నీళ్లు చూశాడు. ఆ కన్నీళ్లను తన బుడ్డిలో దాచి తీర్పు దినం కోసం భద్రపరిచాడు. దేవుని బల్ల యొద్ద కూర్చునే వ్యక్తి మాటలు నీతిగా ఉండాలి. అతడు తన చెలికానికి కీడు చేయుడు. కీడు అనే మాటకు సమస్తమైన మంచిని విడిచిపెట్టుట అనే అర్థం వస్తుంది. మరి ముఖ్యంగా నైతిక పతనం అనే అర్థాన్ని ఇది చెబుతుంది. దేవుడు తన బల్ల యొద్ద అపవిత్రమైన మాటలు మాట్లాడితే ఊరుకోరు. విశ్వాసులైన వారు కూడా అపవిత్రమైన కథలు చెప్పడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇది అపవిత్ర హృదయాన్ని సూచిస్తుంది. దేవుని అతిథిగా ఉండే వ్యక్తి యొక్క మాటలు మర్యాదగా ఉండాలి, మర్యాదగా ఉండాలి. ఇంకా మనం చూస్తే అతని దృష్టికి నీచుడు, అసహ్యుడు. అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించు. కంసాలి వారు వెండిని కానీ బంగారాన్ని కానీ కరిగిస్తున్నప్పుడు వచ్చిన మలినాన్ని తీసి బయట పారేస్తారు. దుష్టుని యొక్క పరిస్థితి కూడా అదే. అతడు పారవేయబడతాడు, అతనికి విలువ ఉండదు. దేవుని బల్ల యొద్ద కూర్చునేవాడు దుష్టుని విలువలేని వాడుగానే చూస్తాడు దుష్టుణ్ణి. అయితే దేవుని యందు భయభక్తులు గలవారిని గౌరవిస్తాడు గౌరవిస్తాడు. అతని గూర్చి మాట్లాడేటప్పుడు ఎంతో గౌరవంగా మాట్లాడతాడు. మరి ఇటువంటి పరిశుద్ధ జీవితాన్ని జీవించేవారు ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారా? ఇతరులను గూర్చి మంచి మాటలు మాత్రమే మాట్లాడే వాళ్ళు ఉన్నారా? మనల్ని మనం ప్రశ్నించుకోవాలి కదా, మనల్ని మనం ప్రశ్నించుకోవాలి.
దేవుని అతిథిగా ఉండే వ్యక్తి యొక్క మాటలు నమ్మదగినవిగా ఉంటాయి, నమ్మదగినవిగా ఉంటాయి. కొంతమంది యవనస్తులు ఒక వ్యక్తి గురించి వివాదాస్పదంగా మాట్లాడుకుంటూ విమర్శిస్తూ ఉన్నారు. అతనితో పాటు కుర్రోడు ఉన్నాడంట. ఆ విమర్శింపబడుతున్నటువంటి ఆ వ్యక్తి దేవుని పరిచర్యలో బలంగా వాడబడిన వ్యక్తి. దేవుని పరిశుద్ధులకు అతను ఎంతో సహాయం చేశాడు. ఆ ప్రక్కనే ఉన్నటువంటి ఆ వ్యక్తి మౌనంగా ఉండిపోయాడంటే వాళ్ళందరూ అలా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు అందరూ అన్నారట, నువ్వు మాట్లాడవేంటి అని అడిగితే, అబ్బాయిలు, మనం మాట్లాడుకుంటున్నటువంటి వ్యక్తి ఒకప్పుడు ఎంతో విలువైన సేవ చేశాడు, బలంగా పరిచర్యలో వాడబడ్డాడు, దేవుని పరిశుద్ధులకు ఎంతో సహాయం చేశాడు, కాబట్టి మనం అందరం తల వంచి అతని కోసం ప్రార్థన చేద్దాం అన్నాడు. అక్కడితో సంభాషణ ఆగిపోయింది. దేవుని అతిథిగా ఉండే వ్యక్తి యొక్క మాటలు నమ్మదగినగా ఉండాలి. ఇంకా మనం చూస్తే అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగిన మాట తప్పదు. జిమ్ వామ్ అనేటువంటి ఒక దైవజనుడు, జిమ్ వాస్ అనే దైవజనుడట, తన అనుభవాన్ని ఒకటి చెప్పాడు. అతనికి ఒకసారి ఒక చిన్న చర్చిలో వాక్యం బోధించమని ఆహ్వానం వచ్చింది. సరే వెళదామని తన మనసులో అనుకున్నాడు. అదే తారీఖున మాట్లాడమని మరొక పెద్ద చర్చి నుంచి మరొక ఆహ్వానం వచ్చింది. జిమ్ వెంటనే ఆ చిన్న చర్చి వారు పంపిన ఆహ్వానాన్ని తిరస్కరించాలి అని అనుకున్నాడంట. పెద్ద చర్చికే వెళదాం, అక్కడ ఎక్కువ మంది ఉంటారు కదా అన్నట్టు. కానీ చిన్న చర్చికి వస్తానని మాట ఇచ్చాడు కదా, ఆ మాటను బట్టి అక్కడికే వెళ్ళాడు. కొంతకాలం తర్వాత జిమ్ వాస్ దగ్గరికి పోలీసులు వచ్చారు. నేను అరెస్ట్ చేస్తాను, మిమ్మల్ని అరెస్ట్ చేయమని వాషింగ్టన్ నుంచి మాకు ఆదేశాలు వచ్చాయి అన్నారు. జిమ్ వాళ్ళ వైపు ఆశ్చర్యంగా చూశాడు. నన్నా ఎందుకు అని అడిగాడంట. అడిగితే ఆయుధాలతో వెళ్ళి బ్యాంకును దోపిడీ చేసినందుకు అన్నారు. ఎక్కడ చేశానని అడిగాడు జిమ్. జనవరి పదిహేడు తేదీన బోస్టన్ నగరంలో చేశామన్నాడు. ఆ దేశంలో దోపిడీలకు పక్కా ప్రణాళిక వేసే కొద్దిమందితో నువ్వు కూడా ఒక్కడ కలిసి నువ్వు కూడా ఒకడిగా కలిసి చేస్తున్నావని మాకు సమాచారం అందింది అని సిఐడి పోలీసులు అన్నారు. జిమ్ వెంటనే తన డైరీ బయటికి తీసి చూశాడు.
అతను అంటాడు, కాదు, జనవరి పదిహేడవ తేదీన నేను బోస్టన్లో నేను కాలిఫోర్నియాలోని గార్డినా చర్చిలో ఉన్నాను. బోస్టన్కు నాకు రమ్మని ఆహ్వానం వచ్చింది, కానీ నేను దాన్ని తిరస్కరించాను. నేను గార్డినాలో ఉన్నట్టు నూట ఇరవై మంది సాక్షులు ఉన్నారన్నాడు. జిమ్ము తను అనుకున్న మాటకు కట్టుబడి ఉన్నందువల్ల అప్పట్లో అది అంత అతనికి కొంత నష్టంగా అనిపించినా తరువాత అది అతనికి మేలుగా పరిణమించింది. మాట తప్పకపోవడం వల్ల కలిగిన మేలు ఇది. ఇంకా మనం చూస్తే ఐదవ వచనంలో, తన ద్రవ్యమును వడ్డీకీయుడు, నిరపరాధిని చెరుపుటకై లంచం పుచ్చుకున్నాడు. దేవుని గుడారంలో అతిథిగా ఉండేవాడు ఎలా నడవాలో రెండు విషయాల గురించి దావీదు చెబుతున్నాడు. లంచము, వడ్డీ కీయడం అనేవి తూర్పు దేశ ప్రాంతాల్లో చట్ట వ్యతిరేకమైన పాపాలు. దురాశపరులు డబ్బు కోసం అక్రమాలు చేయడానికి వెనుకాడరు. అయితే అలాంటి వారికి దేవుని గుడారంలో దేవుని బల్ల యొద్ద స్థానం లేదు. దేవుని బిడ్డలు ఆయన బల్ల యొద్ద స్థానాన్ని పొందగోరేవారు. వారి మార్గాలు న్యాయంగా ఉండాలి. ఇంకా ఐదవ వచనంలో రెండవ పార్ట్లో మనం చదివితే, ఈ ప్రకారం చేయువాడు ఎన్నడూను కదల్చబడడు. ఈ పదిహేనవ కీర్తన ప్రకారం జీవించువాడు దేవుని గుడారంలో అతిథిగా ఉండదగినవాడు. అతనికి ఎప్పుడూ ఆహ్వానం ఉంటుంది. ఈ ప్రకారంగా జీవించేవాడు యుగ యుగముల వరకు కదల్చబడడు. ఈ లోకంలోనూ కదల్చబడ్డు, పరలోకంలోనూ నిత్యము దేవుని అతిథిగానే ఉంటాడు. అతనికి చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసం చేస్తానంటాడు దావీదు. దావీదు అయితే ఇటువంటి మనిషిని మనం ఎక్కడ చూడగలం? దేవుని గుడారంలో అతిథిగా ఉండదగ్గ లక్షణాలు ఉన్న వ్యక్తి ఎక్కడ దొరుకుతాడు? ఆ వ్యక్తిని చూడాలంటే మాత్రం మనం క్రొత్త నిబంధనకు వెళ్లాల్సిందే. యథార్థమైన ప్రవర్తన, నీతిక్రియలు చేస్తూ అంతరంగంలో ఉన్న ఆలోచనలు కూడా దేవునికి అంగీకారంగా ఉండి, అనవసరమైన మాటలు మాత్రమే, అవసరమైన మాటలు మాత్రమే మాట్లాడి, అనవసరమైన మాటలను వదిలిపెట్టి మర్యాదగా, నమ్మకంగా సన్మార్గాన్ని అనుసరించి నీతి న్యాయాల్లో నడిచిన వాడు ఎవరైనా ఉన్నారా అని మనం చూస్తే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒకడే. కొండ మీద ప్రసంగం చేశాడు. అందరి కళ్ళ ముందు దేవుని దృష్టి ఎదుట తాను బోధించిన దానిని ఆచరించి చూపించాడు. తర్వాత తన నీతిని నీకు నాకు ఇచ్చాడు.
ఆయన నీతి మన నీతి అయింది. కనుక ఇప్పుడు మనం కొన్నిసార్లు తొట్టిల్లుతున్నప్పటికీ ఆయన అతిథులముగా ఆయన బల్ల యొద్ద కూర్చునే వారముగా అయ్యాం. అందుకే పౌలు గారు అంటాడు కదా, ప్రతి వాడు తను తాను పరీక్షించుకొని ఆ బల్ల యొద్దకు రావాలి అంటాడు. ఇవండి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.